డీఎస్సీ పరీక్షలను వాయిదా వేయాలని శాంతియుతంగా నిరసన చేపట్టిన భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్.
దాదాపు 2-3 రోజుల నుండి నిరుద్యోగులు, విద్యార్థులు డీఎస్సీని వాయిదా వేయాలని ఆందోళన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం సుధా స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు బూట్లు చప్పట్లు ఎట్లా ఏర్పడ్డదో ఓయిలో మళ్ళీ అలా అనిపిస్తుంది మాకు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఓయిలో విద్యార్థులను, నిరుద్యోగులను మళ్ళీ అరెస్ట్ చేయడం, లాఠీచార్జ్ చేయడం మరియు మళ్ళీ పత్రికా మిత్రులను కూడా అరెస్ట్ చేయడం చాలా దురదృష్టకరమని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ డీఎస్సీ పరీక్ష ఇప్పుడు నోటిఫికేషన్ విడుదల చేయడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే దాదాపు ఒక 3 నెలలు టైము ఇవ్వాలి వాళ్ళు చదువుకునేందుకు. ఆ చదువుకునేందుకు వీలు లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు పురాలోచన చేసి డిఎస్సిని, మెగా డిఎస్సిని వేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు ఇప్పటికైనా వాళ్ళను అరెస్ట్ చేసిన విద్యార్థులే కావచ్చు, నిరుద్యోగులే కావచ్చు, ఖచ్చితంగా వాళ్ళను బేషరతుగా విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. నిజంగా వాళ్ళు శాంతియుతంగా చేస్తున్న ఆందోళన కార్యక్రమం మీరు పోలీసులతోని అరెస్ట్ చేయడం, లాఠీ చార్జ్ చేయడం, ఒక విలేక మిత్రుడు సుధా అలా అరెస్ట్ అయ్యి అలా అతన్ని కొట్టడం సుధా జరిగింది. నిజంగా అతడు ఒక విలేకరి కాబట్టి నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ వాళ్ళు శాంతియుతంగా చేస్తే మీరు ఎందుకు ఇలా చేపిస్తున్నారని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిజంగా నిరుద్యోగులతోనే మీరు నిరుద్యోగులు ఆనాడు ఎలక్షన్ల ముందు మీరు హామీ ఏమి ఇచ్చారు? ఖచ్చితంగా మెగా డిఎస్సిని వేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము తెలియడం జరుగుతుంది. ఈరోజు అరెస్ట్ అయిన విద్యార్థులను కావచ్చు, నిరుద్యోగులను మరియు మన పాత్రిక మిత్రులను దానికి నిరసనగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈ మొఖాలపై నిరసన తెలపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మెగా డిఎస్సిని వేయాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు, మేధావులు మరొకసారి ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.